chintalapudi వార్తలకి స్వాగతం. chintalapudi గ్రామ శివారు ఆంజనేయ స్వామి గుడి సమీపంలో ఈరోజు ఉదయం రోడ్డు ప్రమాదం జరిగినది. chintalapudi వైపు వస్తున్న దమ్ము వీల్స్తో ఉన్న ట్రాక్టర్ను వెనుక నుండి కారు ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగినది. మితిమీరిన వేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని అక్కడి వారు భావిస్తున్నారు. అయితే కారు ముందు భాగం చెత్త చెత్త అయినది. ట్రాక్టర్ ఇంజన్ విరిగినది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఏమీ కాలేదు.